తమిళనాడు రాష్ట్రంలోని మదురై ఉంది కదా, మదురైకు 47 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శివగంగ అనే ప్రదేశంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళ దూరపు బంధువు ఒక వ్యక్తి చనిపోతే ఈ శివగంగ అనే ప్రాంతంలో చనిపోతే దహన సంస్కారాల కోసం వెళ్ళారండి. అక్కడ దహన సంస్కారాలు మొత్తం కూడా పూర్తయిపోయాయి. అప్పటికే చీకటి పడడంతో తిరిగి వాళ్ళు వాళ్ళ నివాసానికి రావాల్సి వచ్చింది. వాళ్ళ నివాసం మదురైలో ఉంటుంది. అయితే ఆ శివగంగ అనే ప్రదేశంలో నిల్చొని ఉన్నారు. ఏదైనా వెహికల్ వస్తుందేమో ఎక్కి వెళ్దామని. అది బస్సు కావచ్చు, లారీ కావచ్చు, ఏది వస్తే అది ఎక్కేసి వెళ్ళిపోదాము అనేసి వాళ్ళిద్దరూ కూడా ఉన్నారండి. ఆ ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులు కూడా బావా బామర్దులు. అయితే అలా వెయిట్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తి కారులో వచ్చి వాళ్ళ ముందు ఆపి, సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారు. వాళ్ళు అడిగారు, ఇలా మదురై వెళ్ళాలి మేము అని చెప్పారు. అయితే నేను కూడా అదే రూట్లో వెళ్తున్నాను, నా కారు ఎక్కి రండి, నేను మీకు లిఫ్ట్ ఇస్తాను అన్నారు. సరే, ఇదేదో బాగుంది కదా, మనం వెయిట్ చేయడం కాదు, మన కోసమే ఒక వ్యక్తి కారు తీసుకొచ్చి ఎక్కించుకుని వెళ్తాను అన్నారు కదా అనేసి వాళ్ళిద్దరు కూడా ఎక్కారు. సో భయపడాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే అందులో ఉన్నది ఒక వ్యక్తి, వీళ్ళు ఇద్దరు. సో ఇద్దరిని దోపిడీ చేసేంత ఆస్కారం ఉండదు ఒక వ్యక్తికి. సో ఎక్కేశారు కారు. సో కారు ఎక్కిన తర్వాత వెళ్తూ ఉన్నారండి. అప్పటికి చీకటి పడిపోయింది, దాదాపు 7-8 అవుతుంది సమయం. సార్ మీరు ఎలాగో తోడు ఉండబట్టి నాకు సరిపోయింది, లేదంటే నా పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అలాగే ఈ రూట్లో మీరు కంపెనీ ఇస్తున్నట్లుగా కూడా ఉంది, నాకు చాలా హ్యాపీ సార్ అని అతనే అన్నారు వీళ్ళకంటే ముందు. అయ్యో సార్, మీరు మాకు thanks చెప్పడం ఏంటి, మేమే మీకు thanks చెప్పాలి. ఈ సమయంలో, ఈ రాత్రి సమయంలో మాకు లిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఎవరు లేరు అని వాళ్ళు అన్నారండి. ఇది కొన్ని ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటన. సో ఆ రోజు ఆ సమయానికి ఏమి వెహికల్స్ రాలేదు వాళ్ళకు ఎక్కడానికి. సరే అన్నారు, ఒకరికొకరు thanks చెప్పుకున్నారు, బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అంతా చీకటి, రోడ్డంతా కూడా నిర్మానుష్యంగా ఉంది, ఏ వెహికల్ కూడా రావట్లేదు. సో వాళ్ళలో వాళ్ళకు ఏదో తెలియని అనుమానం వాళ్ళిద్దరికి, ఇద్దరికి ఆ వ్యక్తులకు, అసలు ఈ రోడ్డులో ఏ వెహికల్స్ రావట్లేదు ఎందుకు అని. సో ఇదే విషయాన్ని అతనితో అడిగారండి. అడిగితే ఆ వ్యక్తి అన్నారు, సార్ దాందేముంది సార్, ఒక్కొక్క రోజు వస్తాయి, ఒక్కొక్క రోజు రావు, అంత మాత్రాన మనం భయపడతామా అని అన్నారు. అనేసి ఆ డ్రైవర్ కూడా తనలో తను భయపడడం మొదలుపెట్టాడండి. అయితే కొద్ది దూరం వెళ్ళాక దూరంగా, అంటే ఒకటే స్ట్రైట్ రోడ్డు, ఆ స్ట్రైట్ రోడ్లో దూరంగా ఒక ముసలావిడ చేతిలో లాంతర్ పట్టుకొని, ఆ లాంతర్ వెలుగులో ఆమె మొహం, పండు ముసలమ్మ మొహం కనిపిస్తూ ఉంది. చేతిలో ఒక కర్ర కూడా పట్టుకొని ఉంది. ఆ కర్ర కూడా ఎలా ఉందంటే ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం తయారు చేసినటువంటి కర్రలాగా అనిపిస్తూ ఉంది వీళ్లకు. కారులో నుంచి చూస్తూ ఉన్నారు. అంటే అంత స్పష్టంగా వీళ్ళకి ఎందుకు కనబడింది అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలోకి మిమ్మల్ని తీసుకెళ్లి వదిలేస్తే అక్కడ చిన్న ఆకు కదిలినా సరే మీకు ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఆకు ఎలా కదిలింది అనేది కూడా మీరు ఆరా తీస్తారు. ఇదే ఇక్కడ జరిగినటువంటి విషయం కూడా ఇదే అండి. అయితే దూరంగా ఒక పండు ముసలావిడ చేతిలో లాంతరు, చేతిలో మరొక చేతిలో కర్ర పట్టుకొని ఒక మొహమంతా కూడా ఇలా ఊపుతూ లిఫ్ట్ అడుగుతూ ఉంది. అయితే దూరంగా ఉన్నటువంటి వీళ్లకు లిఫ్ట్ అడగడం మొదలుపెట్టిందండి. లాంతర్ ఇలా పట్టుకొని ఆపమన్నట్టుగా చేయి ఊపుతూ ఉంది. అయితే అక్కడ ఆమెను చూసినటువంటి ఈ డ్రైవరు తన కారు స్పీడ్ పెంచడం మొదలుపెట్టాడు. కానీ వెనక్కి కూర్చున్న వీళ్ళిద్దరికి అర్థం కాలేదు, ఆ ముసలామె లిఫ్ట్ అడిగితే ఇతను స్పీడ్ ఎందుకు పెంచుతున్నాడా అని. ఇదే విషయాన్ని ఆ డ్రైవర్తో అడిగారండి. ఏమండి, ఆ ముసలావిడ ఎవడో పండు ముసలామె ఉన్నట్టుంది, ఆమెకు లిఫ్ట్ ఇస్తే సరిపోతుంది కదా, ఇంత అర్ధరాత్రి ఇంత రాత్రిపూట నిర్మానుష్యంగా ఉంది, అసలే చీకటి పడింది, ఆమెకు ఎవరు సహాయం చేసినట్లు లేరు, మీరైనా ఆపి మన కారులో ఎక్కించుకుని వెళ్ళొచ్చు కదా అని ఆ డ్రైవర్తో అంటారండి వీళ్ళిద్దరు. అప్పుడు ఆ డ్రైవర్ అంటాడు, ఏమంటాడంటే, సార్ మీరు ఒక 10 నిమిషాలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి అని అంటాడు. సరే, అడగకుండానే లిఫ్ట్ ఇచ్చిన డ్రైవర్ కదా అనేసి సైలెంట్గా ఉన్నారు. సో కారు ఇంకాస్త స్పీడ్గా వెళ్తుంది. ఆ ముసలావిడ కూడా ఇంకాస్త లోపలికి వచ్చింది, రోడ్డు లోపలికి. సార్ ఆమె లోపలికి వస్తుంది, మన కారు వెళ్ళే కొద్దీ ఆమె లోపలికి వస్తుంది, యాక్సిడెంట్ జరుగుతుందోమో కాస్త చూసుకొని పోనివ్వండి, స్లోగా పోనివ్వండి, కుదిరితే లిఫ్ట్ ఇవ్వండి, లేదంటే పక్కకు తిప్పుకొని వెళ్దాం, కాకపోతే స్లోగా వెళ్ళండి అంటున్నారు వీళ్ళిద్దరు కూడా. ఆ డ్రైవర్ మాత్రం, సార్ మీరు దయచేసి ఒక్క 5 నిమిషాలు సైలెంట్గా ఉండండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని భయంతో అంటున్నాడండి. అంటూ స్పీడ్ పెంచేస్తున్నాడు. సో వెనక్కు కూర్చున్న వీళ్ళిద్దరికీ అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుందో. అరే వీడేంట్రా ఈ డ్రైవరు యాక్సిడెంట్ చేస్తాడా ఏంటి అని భయంతో వణకడం మొదలుపెట్టారు వీళ్ళిద్దరు కూడా, ఆ వెనక్కి కూర్చున్న వాళ్ళు. డ్రైవర్ కూడా భయంతో వణకడం మొదలుపెట్టాడు. అయితే అసలు ట్విస్ట్ ఇప్పుడే ఉందండి. చాలా స్పీడ్గా వెళ్ళిపోయి ఆ ముసలామెలో నుంచి వెళ్ళిపోయాడు కారు. సో వీళ్ళిద్దరు షాక్. ముసలామెను తగిలింది కారు, కానీ ఎలాంటి శబ్దము రాలేదు. వెనక ఎవరైనా పడిపోయినట్లుగా ఉందంటే వెనక నుంచి చూస్తే ఏమీ లేదు. అసలు ఏం జరిగిందో ఒక క్షణం వీళ్ళకు ఏమీ అర్థం కాలేదు. సార్ ఇదేంటి సార్, మీరు ఆ ముసలామెను గుద్దేశారు, కానీ ఆ ముసలావిడ తగిలినట్టుగా శబ్దం రాలేదు, కారుకి ఏం కాలేదు, ఏమన్నా ఆమె ఏమైనా కింద పడిందంటే అటు లేదు, ఏం జరిగిందంటే సార్ ఇంకొక 5 నిమిషాలు ఏం మాట్లాడద్దు, ఒక 5 నిమిషాల తర్వాత నేనే మీతో మాట్లాడతాను, అప్పటి వరకు సైలెంట్గా ఉండండి అన్నారు. సరే ఎందుకు చెప్తున్నాడు ఇతను అనేసి వాళ్ళు మౌనంగా ఉండడం మొదలు పెట్టారండి. ఒక 5 నిమిషాల పాటు స్పీడ్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అదే భయంతో అదే వణుకుతూ వణుకుతూ, సార్ మీరు ఇప్పటి వరకు కారు వెనక భాగం కూర్చున్నారు కదా, వెనక సీట్లో, మీ ముందు కానీ మీ వెనుక కానీ ఆ సీట్ల కింద కానీ ఏమన్నా వస్తువులు ఏమన్నా కొత్తగా అనిపించినట్టు ఉన్నాయేమో చూడండి అని అడిగాడు ఆ డ్రైవర్. అప్పుడు వాళ్ళిద్దరు కూడా మీ కారులో మాకు కొత్తగా అనిపించేటి ఏముంటాయి సార్ అని అన్నారు. ఒకసారి మీరు వెతకండి సార్, మీకే తెలుస్తుంది అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ కారులో వెతకడం మొదలు పెట్టారు. అప్పుడు ఆ కారులో ఒక కర్రను చూశారండి. కర్రను చూసి, ఏ బాబు ఇక్కడ ఒక కర్ర ఉంది అని చెప్పారు. ఆ కర్రను ఆ విండోస్ ఓపెన్ చేసి బయట పడేయండి అన్నాడు భయంతోనే ఆ డ్రైవర్ వణుకుతూనే. అయితే ఈ కర్ర నీది ఉన్నట్లుంది కదా, అదిగాక ఇది చాలా ఓల్డ్గా ఉంది కర్ర, దీన్ని పడేయడం ఎందుకు బాబు, ఉంచుకోవచ్చు కదా అన్నారు. లేదు సార్, ఆ కర్రను ముందు మీరు డోర్ ఆ విండోస్లో నుంచి బయటికి పడేయండి, మళ్ళీ తర్వాత మాట్లాడదాం అన్నారు. అప్పుడు ఆ కర్రను విండోస్లో నుంచి బయటికి పడేశారండి వాళ్ళు. పడేసిన తర్వాత అప్పటి నుంచి ఒక 5 నిమిషాల పాటు స్పీడ్గా వెళ్ళిపోయి అప్పుడు చెప్పడం మొదలుపెట్టాడు ఆ డ్రైవర్. సార్ ఇందాక ఆ ముసలావిడ కారు ఆపింది కదా, ఆ ముసలావిడిదే ఆ కర్ర అని చెప్పాడు ఆ డ్రైవర్. అసలు ఆ ముసలావిడ కారే ఎక్కలేదు, కర్ర ఎట్లా వస్తుంది సార్ అని వీళ్ళు అడిగారు. సార్ లేదు సార్, ఆ ముసలావిడ మనిషి కాదు దయ్యం. ఇలా వచ్చిపోయే కార్లు, స్కూటర్లు, బైకులను ఎక్కుతూ ఉంటుంది ఆమె. మనం ఎంత స్పీడ్లో పోయినా ఆమె ఎక్కేస్తుంది, ఎక్కేసి మనతో పాటు ట్రావెల్ చేస్తుంది అన్నారు. అంటే ఇప్పటి వరకు కర్ర ఉంది కదా అంటే మనతో పాటు ఆ ముసలావిడ కూడా ఉంది సార్ అని చెప్పాడు ఆ డ్రైవర్. ఒక్క క్షణం వాళ్లకు ఏమీ అర్థం కాలే. అంటే ఇప్పటి వరకు ఆ కర్రను పడేసే వరకు వాళ్ళు దయ్యంతో కలిసి ట్రావెల్ చేశారు, మరి ఇప్పటికి కూడా ఉంది ఆ దయ్యము అంటే లేదు సార్, మనం కర్రను పడేశాం కదా బయట కింద, ఆ కర్ర కోసం ఆ ముసలావిడ వెళ్ళిపోయి ఉంటుంది, ఆ కర్రను తీసుకొని మళ్ళీ ఇంకొక కారును లిఫ్ట్ అడిగి వచ్చేస్తుంది అని చెప్పారు. ఈ రోడ్డులో ఇలాంటివి మాకు జరుగుతూనే ఉంటాయి సార్, నాకే కాదు ఇలా చాలా మందికి కూడా జరిగింది. సో ఇది మ్యాటర్ అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు వెళ్లాల్సిన స్థానం వచ్చేసింది, దిగిపోయారు. కానీ అప్పటి వరకు వాళ్ళు దిగి ఇంటికి వెళ్ళి స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకునే వరకు వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూనే ఉన్నాయండి. నిజంగా చాలా భయంగా అనిపించింది నాకు ఆ వ్యక్తి చెప్పినప్పుడు ఈ స్టోరీ. సో ఇలాంటి సంఘటనలు మీకు కూడా జరిగి ఉంటాయి కదా. ఇలాంటి సంఘటనలు మీరు నాతో పంచుకోవాలంటే కింద నేను మెయిల్ ఐడి ఇస్తాను. ఆ మెయిల్ ఐడికి మీరు మీకు జరిగినటువంటి కొన్ని స్టోరీలను చెప్పొచ్చండి, పంపొచ్చు. చూస్తూనే ఉండండి Praveen THo Prayanam ఛానల్ని. Thank you for watching this video. Subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మన Praveen THo Prayanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టి మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో కూడా మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you so much.